Hi hello all, welcome back to our channel Aswini Klinkara. నేను మీ బ్రహ్మరాణి. సో ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారనే కోరుకుంటున్నాను. మేము బాగున్నామండి. సో ముందుగా అందరికైతే శ్రీ శ్రావణ వరలక్ష్మి శుభాకాంక్షలు. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా శ్రావణ వరలక్ష్మి శుభాకాంక్షలు అండి. సో ఏమేమి విశేషాలు, అసలు ముందు మ్యాటర్ ఏంటంటే అవన్నీ ఏం ఎలా చేసాం ఏంటి అన్నీ తెలుసుకుందాం. నాతో పాటు వచ్చేసి ఏంటి తెలుసుకోవడానికి. సో మేమైతే మా ఇంట్లో పూజని నార్మల్గానే చేసేసుకున్నాం. ఎందుకంటే కొన్ని రీజన్స్ వల్ల పూజ అనేది నార్మల్గా చేసేసుకున్నామండి. కానీ గుర్తుపెట్టుకోండి, మన వరలక్ష్మి వ్రతం ఏమేమి చేసుకున్నాం అలాంటి వీడియోస్ మాత్రం వచ్చేస్తాయి, కాకపోతే టైం పట్టిద్ది. సో ఇంకా మా అమ్మ అయితే తులసిమాలని మన కన్నయ్యకి వేసేసేసారు. తులసిమాల కట్టి ఫ్లవర్స్ పెట్టి కట్టేసి మన కన్నయ్యకి అయితే వేసేసారు. చిన్ని కన్నయ్యకి తులసిమాల వేసేసారు. ఇంక ఇలానే సేమ్ ఉదయాన్నే లేచి వాకిట్లో ముగ్గు వేసుకొని, ముంగిట్లో పసుపు కుంకుమ అలంకరించుకొని, గడపలు అలంకరించుకొని, తులసమ్మ దగ్గర అలంకరించుకొని, ఇంక ఇలా వరుసగా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒక పని ఒక పని, పండగలు అంటే అలానే కదా. సో ఇంకా అన్నీ చేసేసుకొని పొంగల్ పెట్టేసుకున్నాము. అండ్ ఇంకా ఈరోజు మా మేమేం చేసామంటే, మా ఇంట్లో పూజ అయితే మేము ఈరోజు నార్మల్గా చేసుకున్నాం కదా. సో పండు తాంబూలాలకి వెళ్ళాము. పండు తాంబూలాలకైతే నేనైతే ఈ మా సరౌండింగ్స్లో మొత్తం చుట్టేసి వచ్చేసాను. ఎందుకు అనుకుంటున్నారా? మా అమ్మ మా వదిన వాళ్ళ ఇంటి పండు తాంబూలకి రమ్మంటే మా వదిన ఇంటికి వెళ్ళారు. సో అది ఇక్కడెక్కడ లేదనమాట, కొంచెం దూరాన. సో మనం మనం ఉండగా మా మమ్మీకి ఎందుకు, మా మమ్మీ చాలా హ్యాపీగా. సో మనం ఇక్కడున్న ఏరియా అంతా కవర్ చేస్తాం. ఇదిగోండి ఇక్కడికి మా మమ్మీ వెళ్ళారు, కొంచెం దూరం కదా అని వెళ్ళేసి వచ్చారు. ఇక్కడ నేను కవర్ చేస్తాలేమా నీకెందుకు నేనున్నాగా అని చెప్పేసి మొత్తం కవర్ చేసేసి వచ్చాను. ఇంక ఇదిగోండి వరలక్ష్మి వ్రతం అన్నాక ఇంకా ఇంట్లో ఆడవాళ్ళకైతే మరీ మరీ మహా సంతోషం కదా. సో ఇంక ఈరోజు పండు తాంబాలకైతే మా అత్తయ్య వాళ్ళు, మా ఆంటీలు, మా చిన్నమ్మలు, వదిన్లు అందరు పిలిచేశారు. సో అందరింటి అందరి దగ్గరికి వెళ్ళి కవర్ చేసేసి పండు తాంబాలు తీసేసుకొని దేవుడు ఆశీస్సులు తీసేసుకొని వచ్చేసేసాను నేనైతే. సో కవర్ చేశాను ఎందుకు అంటున్నానంటే నేను ఫస్ట్ టైం ఇలా వెళ్ళడం, అందుకే కవర్ చేసేసాను అంటున్నాను. చుట్టు మొత్తం చుట్టేసి వచ్చానని చెబుతున్నా. సో ఇది మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా అత్తయ్య అండ్ ఈమె అక్క అవుతారు నాకు. సో వెళ్ళి తాంబూలం తెచ్చేసుకున్నా. చెప్పాగా మా ఇంటి దగ్గర ఉన్న మొత్తం నేనే చుట్టేసాను అని. ఇంకా మనం అలా వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాం కనుక, పెద్దవాళ్ళు కనుక ఆశీర్వాదం తీసుకున్నాము. సో అది బుడ్డది. సో ఇంకా ఎక్కడికి ఎక్కడికెక్కడికైతే నేను పండు తాంబూలం తీసుకోవడానికి వెళ్ళానో అక్కడ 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 వీడియోలన్నీ తీసేసుకున్నాను. అండ్ వాళ్ళు కూడా ఏమనలే, తీసుకోమన్నారు. సో ఇంకా మా వాళ్ళు కూడా ఏమనుకున్నా ఉంటే మనం తీసుకోవడానికి మనం ఏమన్నా ఆగుతామా, ఇంకా వీడియోలో అయితే దూకేసాను నేనైతే. ఫస్ట్ వీడియో అన్నట్టుగా ఫోన్ కెమెరా ఆన్ చేసేసి ఇంకా అందరి ఇంట్లోకి వెళ్ళి తాంబూలం తీసుకోవడం, వీడియో తీసేసేయడం, అక్కడున్న వాళ్ళకి ఇవ్వడం. పాపం వాళ్ళు ఏమనుకోలే, వీళ్ళు మా ఆంటీ, I mean తిన్ ఆ అక్క అక్క అవుతారు, వాళ్ళ అత్తగారు ఆంటీ అవుతారు, ఆంటీ అని పిలుస్తాను. సో వీళ్ళు మా ఆంటీ వాళ్ళు.
సో ఫైనల్గా అందరైతే వరలక్ష్మి వ్రతాన్ని చాలా అంటే చాలా చక్కగా చేసేసుకున్నారండి. అమ్మవారిని పె అమ్మవారిని అలంకరించడం కానీ ఏదైనా కానీ ప్రసాదాలు చేయడం కానీ అన్నీ అంతా చాలా అంటే చాలా చక్కగా అద్భుతంగా చూడ చక్కని కమనీయంగా రమణీయంగా ఉంది. I mean మాటలు చెప్తున్నా అని కాదు, చూస్తే అలానే ఉంది. మనం పండగ అన్నాక అంతే చేసుకుంటాం కాబట్టి అలా చేసుకున్నాను. అండ్ నేనైతే ఎక్కడ మొహమాట పడనండి తాంబూలం తీసుకోవడానికైనా ఇలాగా పసుపులు పూవించుకోవడానికైనా. సో అందుకే నాకు ఇంకా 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 ఇష్టం అలా పసుపు అలా పూవించుకోవడం. సో అందుకే పూజ చేసుకున్నా పసుపునైతే. సో నా కాళ్ళు అయితే ఆ రోజు అండ్ I mean ఆ రోజు మీన్స్ ఈ రోజే, ఈ రోజు అయితే చాలా పసుపు పచ్చగా అయిపోయినాయి నా కాళ్ళు మొత్తం. పిల్లల సందడి అయితే చాలా, పిల్లలందరూ ఇంటికాడ ఉన్నారు కాబట్టి పిల్లల సందడి కూడా చాలా అంటే చాలా ఇదిగా ఉండిద్ది కదండి, సందడి సందడిగా చేస్తారు కదా. సో మనం ఇంకా అమ్మవారికి కావాల్సిన స్తోత్రాలు ఈరోజు స్తోత్ర పఠన చేసినా ఏది చేసినా చాలా మంచిది. అండ్ ఫైనల్గా అమ్మవారి వ్రతం చేసుకున్నాక ఒక చారుమతి కథ అనేది ఉండిద్ది. సో తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నా కొంచెం తెలుసుకొని వినేసేయండి, ఇలా చదివేసేసుకోండి. ఇంకా చిన్నమ్మ కూడా ఇలాగ పూజ చేసేసుకొని మంచిగా అలంకరించేసుకొని అమ్మవారిని అండ్ ప్రసాదాలు చేసేసుకున్నారు. ఫైనల్ అయితే నాకైతే ఈ ఈరోజు చాలా అంటే చాలా నచ్చింది. మా ఇంట్లో పూజ నార్మల్గా చేసుకున్న వ్రతం ఫలితం అందిన అనుభూతి, ఆనందం, మాటలు రావట్లే ఎలా చెప్పాలో, కానీ అడ్జస్ట్ అవ్వండి నా మాటలతో. సో సో ఈ ఆంటీ గారు కూడా చాలా అంటే చాలా చక్కగా పూజ చేసేసుకున్నారు. వెళ్ళి నేను వెళ్ళేసి వీడియో తీసేసుకున్నాను, పండు తాంబూలం తీసేసుకున్నాను. చూసేయండి, నేను వెళ్ళి వీడియో పండు తాంబూలం తీసుకున్నాను. సో ఇంకా నాకైతే మీరు ఏమని అనుకుంటారు, ఏంది పిల్లకన్నీ తెలుసా అని అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టు. నాకైతే ఏమీ తెలియదండి. నేను మా అమ్మ అన్నీ చేసిద్ది కాబట్టి పూజలు ఎలా ఎలా చేస్తారో అవన్నీ గమనించి ఇవన్నీ తెలుసుకున్నా. కానీ మనం అంత పెద్ద మనుషులు అయితే కాదండి, మనం ఇంకా బుడ్డోళ్ళమే, బుడబుడ పిల్లలమే, మనకి అంత అంత ఇది ఏం తెలియదు. ఓన్లీ చూస్తాం, గమనిస్తాం, ఓకే ఇలా అలా. అది కాక మనం ఈ సంవత్సరం కొంచెం ఖాళీగా ఉండేసరికి అన్నీ వెళ్ళి I mean అక్కడికి వెళ్ళి తెచ్చుకొని ఆ ఒక హ్యాపీ వైబ్ అనేది మన మనసులోకి అయితే వచ్చేసింది. ఓ ఇలా ఉండిద్దా, ఇట్లా ఉందా, చాలా బాగుందా అని అనిపించింది. సో సిస్టర్స్ మీరు ఎవరైనా ఉంటే మనం ఇలా ఇలాంటివి తెలుసుకోవడం వల్ల ఇంకా మన ఫ్యూచర్లో అంటే మనకి అన్నీ తెలుసుకుంటే ఫ్యూచర్లో చాలా బాగా ఉపయోగపడుద్ది కదా. సో ఈ వీడియో చూస్తున్నందుకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయాలంటే అలా వెళ్ళిపోకండి. ఎందుకు అలా వెళ్ళిపోతున్నారు, లైక్ చేసేయండి. అండ్ ఇప్పుడు నేను మీకు ఒక నా గాన కోకిల యొక్క స్వరం వినిపిస్తాను. సో చూసి ఆనందిస్తారు. ఏమన్నా చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. సో అలా సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి, కాళ్ళకు గజ్జెలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. ధనములనిచ్చును ధనలక్ష్మి, ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. అందరూ చేరి రారండి, రకరకాల పూలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపం చూడండి, వజ్ర కిరీటం చూడండి, ముత్యాల హారం చూడండి, నాగాభరణం చూడండి, మంగళ రూపం కనరండి. సో ఎలా ఉంది నా వాయిస్? మీకు నా వాయిస్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం?